మార్చి పద్నాలుగు నుంచి జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ పనులను ప్రారంభించడానికి కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాలను పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ రాష్ట పౌర సరఫరాల శాఖ మంత్రి నాదండ్ల మనోహర్ ప్రారంభించారు జనసేన ఆవిర్భావ సభ విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జనసేన నాయకులకు ఆయన దిశానిర్దేశం చేశారు చేశాం చాలా అద్భుతంగా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా మహిళలు మా స్థానిక నాయకులు పిఠాపురం సంబంధించి కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించారు పద్నాలుగు రోజులు కూడా పనులు సజావు జరగాలని ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొనే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రయత్నానికి ఆయన కష్టపడి చేసిన ప్రయాణానికి అందరూ ఆశీర్వదంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విజయం

పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జరగబోయే ఆవిర్భావ దినోత్సవాన్ని ఇవాళ ఉదయం కాకినాడలో పద్నాలుగో తేదీ అంటే ఈ నెల మార్చి పద్నాలుగో తేదీ జరగబోయే ఆవిర్భావ దినోత్సవ సభ అలాగే దాన్ని ఒక విజయోత్సవ సభగా కూడా చేస్తున్నాం ఏ విధంగా జరుపుకోవాలా దాని యొక్క మనం ఏ విధంగా సన్నాహాలు చేసుకోవాలన్న దాని మీద మీటింగ్లో ఉదయం జరిగింది కాకినాడలో పెద్దల గారు రాజ మనోహర్ గారు లోకేష్ గారు అలాగే అల్ల్యోసాలు అలాగే అందరూ చాలా మొత్తం ఈ సభని చాలా ఒక పండుగ వాతావరణంలో పిఠాపురంలో జరుగుతున్నారు కాబట్టి ముఖ్యంగా అసలు పిఠాపురం అంటేనే ఒక ఎమోషన్ పిఠాపురం పేరు చెప్పగానే అందరికీ కూడా సందర్భమైన ఉత్సాహం ఒక ఆనందం కలుగుతుంది ఇక్కడ జనాలు కూడా పీఠాపురం ఎమ్మెల్యే గారు జరుగుతా అని చెప్పి ఎంతో ఉత్సాహంగా ఏదైతే చేశారో ఎలక్షన్స్లో కానీ ఆ తర్వాత చేస్తారు వాళ్ళు కూడా ఇక్కడ సభ జరగడం చాలా సంతోషంగా ఉంది మేము ఒక కమిటీ రిసెప్షన్ కమిటీలో రెండు వందలు మూడు వందలు కాదు ప్రతి ఒక్క ఊరు ప్రతి ఒక్క వాడ కూడా ఒక రిసెప్షన్ కమిటీలో కానీ పిఠాపురం వచ్చే జనాలు మేము స్వాగతిస్తాం అందరూ కూడా మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగింది ఎట్లా చూసుకుంటాం ఆ విధంగా అందరినీ చూసుకొని ఒక పండుగ వాతావరణంలో ఈ మహాసభను జరుపుకుంటామని చెప్పి చెప్తున్నారు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు ఈ గ్రౌండ్ బ్రేకింగ్ చేర్మని అని చెప్పి ఆయన మొదలు పెడతారు అక్కడి నుంచి ఇంకా పనులు ఊపినుకుంటే ఖచ్చితంగా కూడా చాలా పెద్ద లెవెల్లో ఈ సభ జరగబోతున్నారు కళ్యాణ్ గారు పదేళ్ల సుదీర్ఘమైన పోరాటం చేసి అధికారంలో ఒక విశేషమైన అంటే హిస్టారిక్ విక్టరీ ఇరవై ఒక సీట్లకి ఇరవై సీట్లు అలాగే రెండు ఎంపీలకు రెండు ఎంపీ సీట్లు గెలిచి ఆ తర్వాత మనం రాబోయే కాలంలో మన పార్టీని ఏ విధంగా జరుపుకోవాలా మన పార్టీలో కూడా ఏ విధంగా సొందర కాదు ఎట్లా దీన్ని పార్టీని డెవలప్ చేసుకుందాం ఉంటాం రాబోయే దశాబ్ద కాలంలో అనే దాని మీద ఆయన కూడా కొన్ని సూచనలు సైతం చేసుకునిస్తారని చెప్పి కూడా చూస్తున్నాం సో ఓవరాల్గా ఈ సభ చాలా తరలి ఒక కుటుంబ సభ్యులు అందరూ కలిపి చేసుకున్నాం ఒక పిక్నిక్ లాగా చేసుకుని అందరూ కూడా జాగ్రత్తగా వచ్చి సేఫ్గా వచ్చి మళ్ళీ సేఫ్గా గా పోవాలని చెప్పి కోరుకుంటాను